హాయ్ అండి, బోనాల కోసం మంచి శారీ అయితే తీసుకోవాలనుకుంటే ఈ శారీని తీసుకోండి. కేవలం ఫైవ్ ఎయిటీ రూపీస్కి తీసుకున్నాను నేను meeshoలో. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. గోల్డ్ అండ్ రెడ్ షేడ్లో వస్తుందండి. దీనిలో ఇంకా చాలా కలర్స్ అవైలబుల్ కూడా ఉన్నాయి. దీనికి మనకి పెద్ద బార్డర్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనీగా ఉంది, చాలా సాఫ్ట్గా ఉందండి. వేసుకున్నా కూడా అంత చిరాగ్గా అనిపించదు, చాలా బాగుంది. చిన్న చిన్న అకేషన్స్ ఉన్నప్పుడు ఇలాంటివి ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. బోనాలకు కూడా ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది రెడ్ కలర్తో. మొత్తం శారీ మొత్తం ఇలా gold, lightish gold and pink షేడ్లో అంతే వస్తుందండి. బార్డర్ మాత్రం డార్క్ రెడ్లో వచ్చింది. దీనికి కొంచెం ఆర్గాంజో టైప్లో వస్తుంది ఫ్యాబ్రిక్. ఇదైతే ఇమిటేషన్ పట్టు. దీంట్లోనే బ్లౌజ్ అనేది మనకి అటాచ్గా వచ్చింది. బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వచ్చి కొంగుకు మాత్రం ఇలా red colour, full red colour paisley work అంటారు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చింది. బార్డర్ మొత్తం రెడ్ కలర్. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, హైలీ రికమెండెడ్ ప్రోడక్ట్. దీనికి నేను బ్లౌజ్ అయితే ఇలా వర్క్ చేసుకున్నానండి. నేను ఇది తీసుకొని చాలా మంత్స్ అయితే అయ్యింది. ఈ శారీ నచ్చి నేను దీంట్లోనే ఇంకో కలర్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. పర్పుల్ కలర్ ఉందండి దీంట్లో. దీనికైతే జస్ట్ నేను ఇలా చిన్న చిన్న స్టోన్ వర్క్స్తో చేసుకున్నాను. ఇది నేను నా సీమంతానికి ఇలా స్టిచ్ చేసుకున్నానండి. ఒక చిన్న అమ్మ, చిన్న బేబీ. బ్యాక్ అనేది నార్మల్గా స్క్వేర్ నెక్ పెట్టేసుకొని అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ వర్క్ అనేది చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి.